N double nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని పాపకొల్లు అడ్డా ఆటో వర్కర్ల యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాను సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చంద్ర నరేంద్ర కుమార్ ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారని, బ్రిటిష్ పాలనలో మన భారతీయులను హింసించి మన వనరులు వారి దేశానికి తరలించే వారిని తెల్లదొరల హింసలను అరికట్టేందుకు ఆనాడు దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధులు తెల్లవారితో పోరాడి వారిని తరిమికొట్టారని, వారి పోరాటాల స్ఫూర్తితో ముందుకు సాగాలన్నారు. సిపిఐ మండల కార్యదర్శి గుండెపిన్నె వెంకటేశ్వర్లు, డివైఎఫ్ఐ డిఐఎఫ్వైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎస్కే నాగోల్ మీరా, ఏఐటీయూసీ మండల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్డర్. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, जवाहरलाल नेहरू की, अंबेडकर की, भगत सिंह की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र భారత్ की. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు చంద్ర నరేంద్ర కుమార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈ రోజున మన జూలూరుపాడు మండలం పాపకొల్లు క్రాస్ రోడ్డు వద్ద ఉన్నటువంటి ఏఐటీయూసీ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. సోదరులారా, ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛ వాయువులు పీల్చి ఇంత ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితం ఈ రోజున మనం గడుపుతా ఉన్నామంటే ఈ దేశంలో ఆ రోజున మహానుభావులు ఎందరో త్యాగధనులు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, అదేవిధంగా భగత్ సింగ్ గారు, అదేవిధంగా లాలా లజపతి రాయ్, ఎంతో ఎందరో స్వా స్వాతంత్ర సమర యోధులు, అల్లూరి సీతారామరాజు గారు మన రాష్ట్రానికి సంబంధించి ఎందరో స్వాతంత్ర సమర యోధులు వాళ్ళు వాళ్ళు చేసినటువంటి త్యాగం అది అజరామరమైనటువంటిది. అది మనం ఎవరం కూడా ఈరోజు ఈరోజు చిన్న పని ఉందంటేనే మనం వ్యక్తిగతమైన పనులు వదిలిపెట్టి మన దేశం కోసం ఇది చేసేటువంటి పరిస్థితి, బయట సమాజం కోసం చేయడానికి ఇబ్బంది పడతా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం ప్రజలు. కానీ ఆ రోజు దేశం మొత్తం, భారతదేశం మొత్తం ఉవ్వెత్తున స్వాతంత్రం కోసం ఉద్యమం వెల్లువెత్తినటువంటి సందర్భంలో ఎన్నో లక్షల మంది అమరులు త్యాగాలు ఫలితంగా ఎన్నో లక్షల మంది చంపబడ్డారు బ్రిటిష్ వారి చేతిలో, ఎన్నో వేల మంది క్షతగాత్రులు అయ్యారు. ఎంద ఎందరో ప్రాణత్యాగం చేసిన తర్వాత మాత్రమే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రిన మన దేశం మన దేశానికి భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. వారందరి వారందరి త్యాగానికి చిహ్నంగా ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛగా ప్రశాంతమైన జీవితం గడుపుతా ఉన్నాం. ఈ దేశం మరోసారి ఇతర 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 దేశస్తులు, అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, ఇతర.